విజయవాడ వరద బాధిత ప్రాంతాల ప్రజల సహాయార్థమై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువుల సేకరణ జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఈ వరద బాధితులను మనకి వరద వచ్చి ముంపు ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా సహాయార్థం ఇప్పటికే ఎన్నో రకాలుగా అంటే ఎన్నో ప్రాంతాల నుంచి ఫుడ్ తరలి వెళ్తూ ఉంది. వెట్ ఫుడ్ వెళ్తూ చాలా వేస్ట్ అవుతున్న క్రమంలో ఈరోజు నిత్యావసర సరుకులకి అలాగే దుప్పట్లు, చీరలు పంపిణీ చేయాలి అని నిశ్చయించుకున్నాము. అందులో భాగంగానే ఒక పిలుపు మేరకు ఇవాళ మహిళలందరూ కూడా కూడి వారి సహాయార్థం చాలా వరకు సరుకులు అలాగే దుప్పట్లు ఇచ్చారు. దగ్గర దగ్గర మొత్తంగా 15 లక్షల రూపాయలు విలువ చేసే సామాగ్రి ఈ రోజు మన పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్ కి చేరింది. ఇదంతా కూడా దగ్గర దగ్గర 20,000 2,000 మందికి ఆపన్న హస్తం అందించబోతూ ఉన్నాము. కాబట్టి ఇంకా మరిన్ని సహాయార్థం ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మనకి అందించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాము. ఇప్పటికే ఇంకా కొన్ని ప్రాంతాలు అంటే చంద్రబాబు నాయుడు గారు చాలా విస్తృతంగా సహాయ చర్యలు చేపడుతూ ఉన్నారు. ఎన్నో ప్రాంతాలు బయటపడ్డాయి. నిన్న మేము పర్యటించినప్పుడు కూడా కరెంటు మన రవి గారు, గొట్టిపాటి రవి గారు, అలాగే సాంఘిక శాఖ మంత్రి గారు అందరం కలిసి కూడా పర్యటించడం జరిగింది. ఇప్పటికే ఎన్నో రకాలైన సమస్యలు అక్కడి నుంచి బయటపడ్డాయి. అలాగే ఫుడ్ కూడా, రేషన్ ఇవన్నీ కూడా సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఇలాగే ప్రజలందరూ కూడా కలిసి ఈ సహాయ చర్యల్లో పాలు పంచుకుంటూ ఉన్నారు. 2-3 వారాల్లోనే కంప్లీట్ గా వాళ్ళు ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడి మళ్ళీ సామాన్య స్థితికి చేరతారు. అంత విస్తృతంగా సహాయ చర్యల్ని ప్రభుత్వం చేపడుతుంది. చాలా ఆనందంగా ఉంది. మేమందరం కూడా ఇందులో భాగస్వామ్యులైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ ఎలాంటి విపత్తు వచ్చినా ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపితే చాలా తొందరగా దాన్ని మనం పరిష్కరించవచ్చు అని ఈ రోజు చాటి చెప్పడం జరిగింది. యావత్ రాష్ట్రం నుంచి కూడా స్వయంగా ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు ఎమ్మెల్యేలు వచ్చి పర్యవేక్షించి ప్రతి ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు ఎఫెక్టెడ్ అయిన ప్రతి ప్రాంతానికి ఎమ్మెల్యేలని అసైన్ చేయడం జరిగింది. ఎమ్యూనరేషన్ భాగంలో ఎంఆర్ఓ, మన ఒక కలెక్టర్, అలాగే ఒక ఎమ్మెల్యేని అసైన్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు ఎమ్మెల్యేలు వచ్చి అక్కడ పర్యవేక్షించి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ప్రజల యొక్క వాళ్ళ స్థితిగతుల్ని తెలుసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా చేరవేయడం జరిగింది. దానికి అవసరమైన అవసరార్థాలు అన్ని కూడా ఆయన మళ్ళీ మరుసటి రోజే మాకు అందించడం జరుగుతూ ఉంది. విత్ ఇన్ 2 to 3 days complete గా ప్రతి ఒక్కరికి సరుకులు కానివ్వండి, సహాయాలు కానివ్వండి, కరెంట్ కానివ్వండి అందేలాగా చూడాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ మేరకే చాలా విస్తృతంగా ఈరోజు అన్ని కార్పొరేషన్ల నుంచి కూడా సిబ్బంది అంతా కూడా ఈరోజు అక్కడే ఉన్నారు. సహాయ చర్యలు చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. చాలా త్వరలోనే 2 వారాల్లోనే స్థితిగతులన్నీ కూడా మళ్ళీ యథావిధిగా ఉంటాయి అని చెప్పి ఆశిస్తున్నాము.